ముందుగా మీరు ఎవరైతే పేరు చెప్తున్నారో ఆ పావలా కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కాదు ఆయన పేరు. సినిమాలో నటించినప్పుడు నాకు తెలిసి పవన్ కళ్యాణ్ అనే మాకు తెలుసు, కానీ ఇప్పుడు పావలా కళ్యాణ్ అయిపోయినాడు. ఎందుకంటే పూట పూటకి ఏదైతే పగటి వేషగాళ్ళు ఏ రకంగా అయితే వేషధారణ మారుస్తారో ఆ రకంగా పొద్దున ఒక వేషధారణ, మధ్యాహ్నం ఒక వేషధారణ, నిద్రపోయేటాడు ఒక వేషధారణ చేసుకునేంత మంచి. అతను తాగి మాట్లాడినాడో మళ్ళీ తూగి మాట్లాడినాడో నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఫస్ట్ మీరు ఆ పర్సన్ ఏదైతే ఉన్నారో ఆయన సరైన వ్యక్తి కాదు. ఆయనకు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీగా లేదు. ఎందుకంటే పొద్దున ఎవరితో ఉంటాడో రాత్రి ఎవరితో ఉంటాడో అర్థం కానివాడు కూడా మనం సమాధానం చెప్పాలంటే కష్టం. ముందుగా తెలుసుకోవాల్సింది ఏమంటే, ఒక్కో రోజు ఒక్కో ధర్మం, ఒక్కో రోజేమో చెగువేరా అంటాడు, ఒక్కో రోజేమో ఇంకో పేరు చెప్తాడు, ఒక్కో రోజేమో సనాతన ధర్మం. ఇప్పుడు రాజకీయం అన్నాక అది ఇంటి వరకే. నువ్వు ఏదైతే నీ కులం ఉందో నీ మతం ఉందో అది నీ ఇంటి వరకే, ఇంటి గమ్మం వరకే ఉండాలి. గమ్మం నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు మనిషి. ఆ విషయం బహుశా పావలా కళ్యాణ్ గారు మర్చిపోయినారేమో. ఆయన మర్చిపోయిన సందర్భం మరొక్కసారి ఆయన గుర్తు చేస్తున్నాం. అయ్యా పావలా కళ్యాణ్ గారు, మీరు ఎవరైతే నిన్నటి రోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారో, స్వయాన ఎవరైతే టెర్రరిస్టు దాడి అది దురదృష్టకరం జరగడం, జరగాలనుకోని ప్లేస్ కాదు, ఎవరు కూడా ఊహించిన దగ్గర కాదు అది. మేము దాంట్లో ఇంకో భాగం కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో కూడా బీజేపీని భద్రతా వైఫల్యమనో ఇంకోటనో అరే కూర్చొని మాట్లాడుకొని అన్ని విధాల ఈ టెర్రరిజాన్ని అణగదొక్కే దానికోసం ఏ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, సోనియా గాంధీ గారు అందరు కూడా అన్ని బీజేపీ పార్టీగా అన్ని సెక్యులర్ గా భావాలు కలిగిన అన్ని పార్టీలతో కూర్చొని మాట్లాడదాం. రాహుల్ గాంధీ గారు అమెరికా నుంచి పర్యటన నుంచి వచ్చిన వెంటనే పోయి పహల్గాం పహల్గాం బాధితులను పరామర్శించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటరీ కమిటీ మీటింగ్ లో కూడా స్వయం రాహుల్ గాంధీ గారు పాల్గొని దీనికి ఏ రకంగా అయితే కార్యాచరణ చేయాలా కార్యాచరణ రూపొందించడం జరిగింది. బహుశా ఈ పావలా కళ్యాణ్ ఏదైతే బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాడో ఈయనకు కూటమిలో ఉన్నట్లు లేదు, ఏదో సినిమా స్క్రిప్ట్ రాసినట్ల ఎవడో రాసిస్తా అంటాడు, ఇతను ఏదో వాగుతా అంటాడు. అతను వాగిన ప్రతి దానికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా సమాధానం చెప్పుకోవాల్సినంత అవసరం అంతగా లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అయినా అతను పగటి వేషగాడు, పగటి వేషగానికి కూడా మనం సమాధానం చెప్తే అది తప్పు అవుతుంది అనేసి నా భావం.
సార్ ఇంకోటి.